మేము దాసరి గారి శిష్యులం, మేము దాసరి గారి శిష్యులం, ఆయనే మాకు దైవం, ఆయనే మాకు సర్వం. మేము దాసరి గారి శిష్యులం, మేము దాసరి గారి శిష్యులం. మేము దాసరి గారి శిష్యులం, మేము దాసరి గారి శిష్యులం, మేము దాసరి గారి శిష్యులు, మేము దాసరి గారి శిష్యులం. దాసరి కమిటీ అంతా ఈ డొప్పే మానేయండి సార్. మొన్న ఒక ఆయన అంటున్నారు సార్, అవార్డులని కష్టపడి తెచ్చుకోవాలి, ఎవరు అమ్మరు అని అంటున్నారు సార్. ఆయన అప్పుడప్పుడు సమాజంలో తిరుగుతూ ఉండండి సార్, జనాల మధ్య తిరుగుతూ ఉండండి సార్, ఊర్లో తిరుగుతూ ఉండండి సార్. ఇంట్లో తాగే తొంగుంటే తెలియదు సార్. నైంటీ ఫైవ్ పర్సెంట్ అవార్డులు బహిరంగంగా అమ్మేస్తున్నారు సార్. మరి ఇంట్లో కూర్చుంటే ఎలా తెలుస్తాయి సార్? అప్పుడప్పుడు సమాజంలో తిరగాలి మరి. అన్ని అవార్డులేంటి, బిరుదులేంటి, డాక్టరేట్లు ఏంటి, పబ్లిక్గా అమ్మేస్తున్నారు సార్. మరి ఎప్పుడు తెలుసుకుంటారండి మీరే? సినీ ఇండస్ట్రీలో నూటికి తొంభై మంది దాసరి గారే మా గురువు గారు, దాసరి గారే మా కీర్తి, దాసరి గారే మా స్ఫూర్తి, దాసరి గారే మా సర్వస్వం అని మైక్ ముందెడితే చాలు ఓ గుండెలు బాధేసుకుని చెప్పేస్తారు. నాలుగేళ్ళ నుంచి దాసరి కమిటీ వాళ్ళు చిన్న కళాకారులకి చేస్తున్న అన్యాయంపై పోరాటం చేస్తుంటే ఒక్కడు ముందుకు రాడు. ఎందుకు వస్తారండి? అదేమన్నా నిజమైన గౌరవమా? అదేమన్నా దాసరి గారి మీద నిజమైన ప్రేమ? అదేమన్నా దాసరి గారి మీద నిజమైన మర్యాద? కాదు కదండి. మీ పబ్బం గడుపుకోవడానికి, మీరు సంపాదించుకుంటానికి, మీరు ఎదగడానికి దాసరి గారి పేరు వాడుకుంటారు. ఏదైనా ఇలా అన్యాయం జరిగిందనుకోండి, ఒక్కడు మాట్లాడు, ఒక్కడు ముందుకు రాడు. ఆయ్.